ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి ఒంగోలు కాటన్ చెప్పుకోవచ్చండి. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, కోడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా?
అవునా?
ఎన్ని పళ్ళతో ఉన్నాయా?
ఆరు బళ్ళు
ఆరు పళ్ళ సేద్యపు కోడలు ఫ్రెండ్స్. మరి ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలకు చెప్తున్నారండి. రెండు ఆగున ఆరు పళ్ళతోనే ఉన్నాయా? హోటల్తో ఉన్నాయి కదా, సేద్యపు కోడలే కదా.
ఓట్ల
బాబోతాయి భరోసా సేద్యానికి బాగున్నా అంటావు.
భరోసా.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మధురే.
మదిరి మండలం, ఆదోని మండలం, కర్నూలు జిల్లానే కదా.
ఆదోని మండలం.
రైతులేనే వ్యాపారమా?
రైతులే.
రైతులేనే. మరి ఎవరైనా రైతులు ఒకవేళ సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా? ఒకటి మీకు నచ్చిన రేటు వస్తే మాట్లాడుకోవచ్చు.
సింగిల్ కూడా ఇస్తాం.
మీ పేరు?
బడే సాబ్.
బాడే సార్. మీ నెంబర్ చెప్పండి.
Eight six double eight zero four three seven one two
Eight six double eight zero four three seven last one two. Friends మరి ఈ విధంగా ఉన్న కోడల వివరాలు అయితే మరి ఎవరికైనా వస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకుంటే. మరోసారి చెప్తున్నా, మరి ఎవరికైనా కావాలంటే మరి సింగిల్ సింగిల్ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారట. రైట్ ఫ్రెండ్స్, అలానే వీటి వెనక భాగాలు చూపిస్తానండి మీకు ఇప్పుడు నేను. ఎంత అంటే రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి మరి ఫిక్స్ రేట్ ఒకటి పది పైననే, మనం లోపల అటు ఇటుగా మాట్లాడుకోవచ్చా? ఒకటి పైన వస్తే మాట్లాడుకోవచ్చు, బేరం ఉంటుంది.
బేరం.
రైట్ ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్ మరి డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి పదిహేడవ తేదీ మూడో నెల రెండు వేల ఇరవై మూడు. ఫ్రెండ్స్ మరి మార్కెట్కి సంబంధించి అన్ని వీడియోలు కూడా వివరాలు సేకరించి అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా చూడని వాళ్ళంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching Gana Farmer Creations. Friends next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.